Sonia వెళ్ళిపోయిందండి, elimination అయిపోయి. biggboss8telugu 8 చరిత్రలో ఎవ్వరు గుర్తు లేకపోయినా సోనియా మాత్రం గుర్తుండిపోతుందండి. ఎందుకంటే అంత బజ్ క్రియేట్ చేసింది. సో ఏదైనా కూడా కొంతమంది కొత్త ఫేసులు అలవాటు అవడానికి చాలా టైం పడుతుంది. అలాంటిది బిగ్ బాస్ 8కి వచ్చేసరికి అందరూ ఇంగ్లీష్లో మాట్లాడడం, వాళ్ళ బిహేవియర్ అంతా కూడా కొత్తగా ఉండడం, ఏంట్రా బాబు ఇంత చండాలంగా ఉంది షో, అసలు ఎవడి ఫేసులు గుర్తు రావట్లేదని అనుకోవడం, అంతా నెగిటివిటీకి బాగా అలవాటు పడిపోయింది. ఎంత గేమ్స్ బాగున్నా ఎంత స్టఫ్ ఉన్నా కూడా జనాలకి ఎక్కట్లా. కానీ మొత్తం బిగ్ బాస్ 8 అంతా కూడా తన వైపు చుట్టుకున్నది ఎవరైనా ఉన్నారా అంటే కనుక సోనియా. ఎందుకంటే సోనియా చేసే చేష్టలు కానీ, తన గ్లామర్తో కానీ, తన చూపులు, తన బిహేవియరు, తన తాయి మసాజులు ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకి నిఖిల్ అండ్ పృథ్వీ వీళ్ళందరూ కూడా కనెక్ట్ అయిపోయారు. వాళ్ళ గేమ్ ఆడకుండా సోనియాకి కనెక్ట్ అయిపోయి కంటి చూపుతో, అంటే సెవెన్ సెన్స్ సినిమాలో చూడండి హిప్నటిజం చేస్తారు కళ్ళతో, ఇలా ఇలా అనగానే అలా అయిపోతారు అనమాట, అలా చేసేసింది. సో తను తన బిహేవియర్ బట్టి జనాలందరికీ నెగిటివిటీ అయిపోయింది. ఎందుకంటే చాలా నెగిటివ్ ఎందుకైందంటే ఇలా ఆడవాళ్ళకి కోపం వచ్చేస్తుంది తన బిహేవియర్ చూసి. అలాంటి నెగిటివ్ అయిపోయి లేడీస్కి అయిపోయింది కానీ జెంట్స్కి అయితే అవ్వలేదండి. జెంట్స్ అయితే మాత్రం చాలామంది అభిమానిస్తున్నారు సోనియాని. ఎందుకంటే తిట్టుకుంటూనే ప్రేమిస్తున్నారు, ప్రేమించుకుంటూనే తిడుతున్నారు. సో ఒక డిఫరెన్స్. సో తను ఎలిమినేషన్ అయిపోయింది, మళ్ళీ రీఎంట్రీ ఇస్తుందా లేదా అనేది కూడా డౌట్ అనమాట. సో ఇస్తే ఇంకా బజ్ పెరుగుద్ది. ఇప్పుడు కొత్త కంటెస్టెంట్లు ఎంట్రీ అవుతున్నారు, ఎవరు అవుతున్నారు అనేది మనకి ఇంకా క్లారిటీగా తెలియదు. ఎవరో కాళ్ళు ఊహాగానాలు చెప్తున్నారు కానీ కొత్త కొత్త వాళ్ళు వస్తే ఇంకా ఎలా ఉంటుంది అనేది, అంటే లిమిట్లెస్ అంటున్నారు కదా, సో ఈ లిమిట్లెస్లో ఇలాంటి ఫన్ ఎంత జనరేట్ అవుద్దో చూడాలి. కానీ ఇప్పుడున్న కంటెస్టెంట్లో నాకు బాగా నచ్చిన కంటెస్టెంట్ నబిల్ అండి. ఎందుకంటే తను గేమ్ మీద దృష్టి పెడుతున్నాడు, ఎలాంటి కాంట్రవర్సీలకి వెళ్లకుండా, ఎవరిని దూషించకుండా. ఎవరిని దూషించకుండా అని ఎందుకంటున్నానంటే సోనియా చేసిన పొరపాటు కూడా అదే. ఆదిత్య ఓంని అసభ్యకరంగా మర్యాద లేకుండా మాట్లాడడం, మీరు తొందరగా వెళ్ళిపోతారని అంది, ఇప్పుడు తొందరగా తనే వచ్చేసింది. సో తను గేమ్ మీద పెట్టకుండా ఈగోకి వెళ్ళిపోయింది. అంటే ఈగో అంటే నేనే ఎక్కువ, నేనే గొప్ప, నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు అన్న ఫీలింగ్లో వెళ్ళిపోయింది. సో నిజంగా ఆదిత్య ఓం గారిని చూస్తే జాలేస్తుందండి. ఎందుకంటే ఆయన మాట తీరు కానీ ఆయన కానీ అంతా చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. సో సోనియా elimination అయిపోయింది కదా, సో మళ్ళీ వస్తుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నాకైతే నబిల్ బాగా ఆడుతున్నట్టు అని అనిపిస్తుంది. అలాగే నైనిక, విష్ణుప్రియ అండ్ ప్రేరణ ఇంకా ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా వాళ్ళు గేమ్ ఆడితే బాగా ఆడేస్తున్నారు, లేదంటే మళ్ళీ అలా డల్ అయిపోతున్నారు. అలాగే మన విష్ణుప్రియ కూడా అలాగే చేసింది, బాగా ఆడుతున్న టైంలో మళ్ళీ పృథ్వీ దగ్గరికి వెళ్ళిపోవడం, పృథ్వీతో మళ్ళీ పౌడర్లు రాయడము, హగ్గులు చేసుకోవడము, అవి కామన్గా జరిగినా కూడా చూసేవాళ్ళకి ఎలా ఉంటుందంటే సపోర్ట్ చేయాలా లేదా అనేది డౌట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇదే జరుగుతుంది ఇప్పుడు సేమ్. సో ఇప్పుడైతే నేనైతే మాత్రం elimination అయిపోయిందని చెప్పి మనం సంబరాలు చేసుకోకూడదు. ఎందుకంటే గేమ్ గేమ్ పరంగా చూడాలి. ఏ కంటెస్టెంట్ అయినా కూడా మనం సరదాగా తీసుకుంటాం. సో దాన్ని మనం సీరియస్గా తీసుకోకూడదు. బిగ్ బాస్ బిగ్ బాస్ వరకే. నేనైతే నబిల్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక నుంచి మీరందరూ కూడా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.